శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో ధనుస్సు రాశి వారికి డిసెంబర్ నెలలో ఒకేసారి 3 పెద్ద అదృష్టాలు రాబోతున్నాయి. కానీ ఈ కిలాడి లేడీ వలన ఘోరమైన అవమానం జరగబోతోంది. జాగ్రత్త. ఆ అవమానాన్ని, ఆ నష్టాన్ని, దాని నుంచి మీరు బయటపడాలి అంటే ఏం చెయ్యాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంతకీ ఆ కిలాడి లేడీ ఎవరు, ఎక్కడ ఏం చెయ్యబోతోంది, ఏ విధంగా అవమానించబోతోంది మిమ్మల్ని, అలాగే మీకు విపరీతమైనటువంటి నరదృష్టి కూడా ఉంది. ఆ నరదృష్టి వల్ల మీ జీవితంలో అసలు ఏం జరుగుతోందో మీ ఊహకు కూడా అందదు. విన్నారు అంటే ఉలిక్కి పడతారు. కాబట్టి వీడియోని మాత్రం జాగ్రత్తగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ధనుసు రాశి వారికి డిసెంబర్ నెలలో ఒకేసారి 3 పెద్ద అదృష్టాలు అయితే రాబోతున్నాయండి. అనుకోని అవమానం కూడా ఒకటి కాచు కూర్చుంది. ఇది గనక మీరు తప్పించుకున్నట్లయితే నక్కతోక తొక్కినట్లే. ధనుసు రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా ఇవ్వటం అయితే జరుగుతోంది. అంతేకాకుండా ఏ అవమానం జరగబోతోంది, ఆ అవమానాన్ని తప్పించుకోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి నష్టాలు జరగబోతున్నాయి, అలాగే ఆ నష్టాల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఖర్చు లేని పరిహారాలు చేసుకోవటం వల్ల మీ జీవితంలోకి అదృష్టాలని ఎలా ఆహ్వానించుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే నేను అందివ్వబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ధనుస్సు రాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం మీ అందు ఉంది కాబట్టి మీ చెవిన పడుతోంది, మీ కంట పడింది, మీ ముందుకు వచ్చింది అని భావించి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసారంటే కిలాడి లేడీ ఎవరు, ఏం చేయబోతోంది గుట్టంతా అక్కడ దాచి ఉంచాను. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఎన్ని పనులు చేస్తున్నా అన్ని కాసేపు పక్కన పెట్టండి. ఇది మీ భవిష్యత్తు, మీ జీవితంకి సంబంధించినటువంటి ఒక విషయం. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ధనుసు రాశి వారిని మనం వ్యక్తిగతంగా ఇప్పుడు ప్రస్తుత కాలం వీరి జీవితంలో జరుగుతున్నది మాట్లాడుకుంటే కనుక ప్రస్తుత కాలంలో వీరు ఒక రకమైన కన్ఫ్యూజన్ లో ఉన్నారని చెప్పాలి. ఏ కన్ఫ్యూజన్ అంటే కనుక ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి అన్నా, లేదా ఒక బిజినెస్ ని మొదలు పెట్టాలి అన్నా, లేక ఒక ముఖ్యమైన పని పట్ల నిర్ణయం తీసుకోవాలి అన్నా, ఇది చెయ్యాలా వద్దా, ఇది చేస్తే ఏమవుతుంది, ఇలా ఉండిపోతే బాగుంటుందా, ఇలాగే ముందుకు జరిగిపోతే బాగుంటుందా, అలాగే స్థిమితంగా ఉండిపోదామా, ఏ స్టెప్ తీసుకోకుండా ఇలా ఉండిపోదామా అని చెప్పి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా ఆలోచిస్తే అక్కడ ఆగిపోతున్నారు. ధనుస్సు రాశి వారి అతి ఆలోచన అంటే ఓవర్ థింకింగ్ కి బ్రాండ్ అంబాసిడర్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ అతి అన్నాను అని మీరు నా మీద కోపం తెచ్చుకోకండి. ఎందుకంటే ధనుసు రాశి వారు నిజం చెప్పాలి అంటే చాలా చాలా తెలివైన వారు. ఏ పనైనా కూడా పట్టుదలతో ఆ పని గురించి ఎంత లోతుకి వెళ్ళి ఆ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని గాని ఆ పనిని పూర్తి చేసేదాకా వదిలిపెట్టరు. దాని వివరాలు పూర్తిగా తెలుసుకుని ఎటువంటి వంకలు లేకుండా 100% కూడా సక్సెస్ఫుల్గా ఆ పని అన్నది పూర్తి చేసే శక్తి సామర్థ్యాలు ధనుసు రాశి వారి సొంతం. అయితే ఆ పనిని వాళ్ళు పూర్తి చేస్తారు. ఆఖరికి వారికి చేయగల సత్తా కూడా ఉంటుంది. ఆ పనికి మధ్య ఆ దూరం ఏదైతే ఉంటుందో ఆ దూరం చేరుకునేంత వరకు కూడా వెళ్ళాలా వద్దా, చెయ్యాలా వద్దా, చేస్తే ఏంటో చేయకపోతే ఏంటో, చేయగలుగుతానా లేదా, నష్టపోతానా లాభపడతానా, ఎవరైనా ఏదైనా అనుకుంటారా, ఇలాగే ఉండిపోదామా అని చెప్పి అతిగా ఆలోచిస్తూ ఉంటారు. అవునా కాదా? అవును అయితే 100% నిజం, నేను ఓవర్ థింకర్ని అని చెప్పి ఇక్కడ నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే కనుక ఇది ధనుసు రాశి వారిలో 100 మందిలో 99 మందికి కూడా ఇలానే ఉన్నారు. 100 మంది 100 మంది లేరు, అందులో చాలా వరకు ఇలానే ఉంటున్నారు. అంతేకాకుండా ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు చాలా డీప్కు వెళ్ళిపోతారు. పై పైన నిర్ణయం తీసుకొని ఆ పని గనుక సక్సెస్ అవ్వకపోతే నేను లైట్గా తీసుకున్నాలే అని చెప్పి చాలా మంది వదిలేసే వాళ్ళని వీరి యొక్క అనుభవంలో చాలా మందిని చూస్తుంటారు. కానీ వీరు వీరి యొక్క జీవితం గురించి కానీ, పనుల గురించి కానీ, వీరి యొక్క ఫ్యామిలీ గురించి కానీ, లేదంటే వీరి యొక్క పిల్లల గురించి కానీ, లేదంటే వాళ్ళ యొక్క చదువు గురించి ఏదైనా కూడా 1కి 10 సార్లు కాదు 100 సార్లు కూడా ఆలోచిస్తారు. ఎందుకు ఇంత ఆలోచన అంటే నిజంగా ఆలోచించి ఆలోచించి ఫస్ట్ ఏదైతే నిర్ణయం తీసుకుంటారో 100 ఆలోచనలు ఆలోచించిన తర్వాత కూడా మళ్ళీ ఈ 99 వదిలేసి మళ్ళీ ఫస్ట్ ఆలోచన ఏం చేసింటారో అక్కడికి వచ్చేస్తారు. అలా ఉంటుంది. అలా చేయటం తప్పని కాదు ఇక్కడ. కాకపోతే 99 ఆలోచనలు ఆలోచించడానికి మీ యొక్క బ్రెయిన్ అనేది ఎంత ఒత్తిడి గురై ఉంటుంది, ఎంత స్ట్రెస్ అయి ఉంటది, ఎంత ఆలోచన ఆలోచిస్తూ ఉంటే ఎంత సమయం వృధా అయిపోతుంది. ఇక్కడ దీనికి కారణం మీరు ఎంత నీరసించిపోతున్నారు, ఎంత అలసిపోతున్నారు. దీనివల్ల ఈ 99 ఆలోచనల వల్ల మీరు సాధించేది ఏదన్నా ఉందా? లేదు. మళ్ళీ ఫస్ట్కే వెళ్ళిపోతున్నారు కదా. ఏదన్నా ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు ఆలోచించాలి. కానీ మరి ఇక్కడ ఇంతగా అసలే ఆలోచించకండి అని చెప్పట్లేదు. ఎంతవరకు ఆలోచించాలి, ప్రతిదానికి లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ని క్రాస్ చేశారు అంటే లేనిపోని తలనొప్పులు, లేనిపోని అనారోగ్య సమస్యలు రావటం తప్పించి ఉపయోగం లేదు. కాబట్టి ఇంతగా అతిగా ఆలోచించొద్దు. ప్రతిదీ కూడా లైట్గా తీసుకోండి. జరుగుతుందంటే జరగనివ్వండి. లైఫ్లో మనం ఏది కూడా చేయి పెట్టి ఆపలేము కదా. జరిగేవి ఎలాగైనా వాటంతట అవే జరిగిపోతుంటాయి. మనం ఈ క్షణంలో అక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కానీ రెండో క్షణంలో మనకు అది జరగాలి అని రాసి పెట్టింటే ఖచ్చితంగా దాని నుంచి తప్పించుకోలేం కదా. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా లైట్ తీసుకోవటం వల్ల జీవితంలో చాలా వరకు సమస్యల నుంచి మీరు ఒడ్డెక్కుతారని చెప్పాలి. కొంచెం ఒత్తిడి నుంచి బయటపడతారు, స్ట్రెస్ నుంచి బయటపడతారు. అలాంటప్పుడు బీపీ షుగర్లు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ఆలోచించండి. ఇంకోటి, ఇప్పుడు మీరు ప్రస్తుతం మార్చుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక మీ గురించి మీరు ఓవర్గా ఆలోచించుకోవటం. అంటే ఓవర్గా ఏం చేస్తున్నాం, ఏం ఆలోచిస్తున్నాం మా గురించి మేము అంటే, నేను చెప్పిన మాట విన్న తర్వాత నిజమైతే ఎస్ అని 100% అని ఇక్కడ కామెంట్ చేయండి. చిన్న తలనొప్పి వచ్చినా, లేదంటే కనుక ఎక్కడైనా కొంచెం హెల్త్ బాగోకపోయినా కొంచెం నీరసించిపోయినా, లేదా మార్నింగ్ కొంచెం నీరసంగా ఉన్నా, అనీజీగా ఉన్న, ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉన్నా, ఓపిక హుషారు అనేది సాయంత్రానికి లేకపోయినా, నాకు ఏదన్నా అయిపోతుందేమో, నాకు ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయేమో, నాకు ఇంకా ఏదన్నా అయిపోతుందేమో, ప్రాణాలకి ఏదన్నా అవుతుందేమో అని చెప్పి ఒక రకమైన యాంగ్జైటీ ఫీలింగ్ ఈ ధనుసు రాశి వారిలో చాలా వరకు కూడా ఉంటుంది. ఇది ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు కూడా ఈ ఫీలింగ్ వల్ల మానసికంగా మనిషి కృంగిపోతారు. కాబట్టి మానసికంగా కృంగిపోవటం అంటే మనిషిని ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకి దారితీస్తుంది. కాబట్టి ఈ యొక్క యాంగ్జైటీ అని తగ్గించుకోండి. ఏమీ లేదు, ఏదైనా కూడా మనం చెయ్యగలిగేదే ఏం లేదు కదా. మనం చక్కగా లైఫ్లో హెల్తీగా ఉంటున్నామా, హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నామా, ఆరోగ్యకరంగా జీవిస్తున్నామా, రోజు కాసేపు ఒక 40 మినిట్స్ అయినా ఎక్సర్సైజ్ కానీ, లేకపోతే వాకింగ్ కానీ, లేదంటే జిమ్కి వెళ్ళే వాళ్ళు జిమ్కి వెళ్ళటం కానీ, లేదంటే చక్కగా ఇంటి దగ్గర చిన్న చిన్న వర్కౌట్లు ఏదైనా చేసుకుంటున్నామా, మంచిగా ఫ్రూట్స్ తింటున్నామా, టైంకి తింటున్నామా, ఆహారం చక్కగా తీసుకుంటున్నామా, అరిగేంత వరకు కూడా పని చెయ్యటం, హాయిగా కంటి నిండా నిద్రపోవటం ఎలా చేస్తున్నానా, ఇవి చూసుకోగలిగితే చాలు కదా. మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా రావు. ఒకవేళ మరీ ఇబ్బంది పెడితే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. ఈ ఆలోచించి ఆలోచించి ఓవర్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది కదా. కాకపోతే గత కొంతకాలం నుంచి కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, కాదనట్లేదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, కొంచెం యాంగ్జైటీ కానీ, కంగారు, కొంచెం స్ట్రెస్ అనేది మీకు ఎక్కువైపోవటము, ఏదైనా పని చెయ్యాలి అంటే ఆ పని గురించి ఆలోచించి భయపడుతూ కంగారు పడిపోతూ ఉండటం, చిన్న చిన్న వాటికి ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, అయ్యో వారితో నేను ఈ మాట చెప్పానే అది వారికి తెలిసిపోతుందేమో అని చెప్పి కంగారు పడిపోతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా అనవసరం కదా. ఎందుకంటే మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళు ఏమైనా మీకు ఒక రూపాయి ఇస్తారా? మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే గనక ఒక్క రూపాయి కూడా తీసి ఇవ్వరు. వారి జోబుల నుంచి తీసి అటువంటి పని చేయరు. అలాంటప్పుడు ఇక్కడ వేస్ట్ కదా వాళ్ళ గురించి ఆలోచించడం. మీ కోపం వచ్చినా కానీ అటువంటి వేస్ట్ వాళ్ళ కోసం ఆలోచించొద్దు. ఇక్కడ మీకు మీరు ముఖ్యంగా మీ జీవితం గురించి ఆలోచించండి. మీకు మీరు ముఖ్యము. మీరు హ్యాపీగా ఉండటం, సంతోషంగా ఉండటం, టైంకి తినటం, టైంకి పడుకోవటం, ఆరోగ్యం చూసుకోవటం, మీ తర్వాతని మీ ఫ్యామిలీ అయినా కూడా, మీ ఫ్యామిలీ లైఫ్ అయినా కూడా. ఎందుకంటే మీ లైఫ్ యొక్క జర్నీ ఏదైతే ఉందో ఆ జర్నీలో మీ బిడ్డలో, మీ యొక్క లైఫ్ పార్ట్నరు వీళ్ళంతా కూడా మీ తర్వాతనే ఉంటారు. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా వాళ్ళందరినీ మీరు హ్యాపీగా ఉంచుకోగలుగుతారు, చూసుకోగలుగుతారు. మీరు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీలో మొదట మార్పు రావాలి. ప్రతి చిన్నదాన్ని కూడా సీరియస్గా తీసుకోకుండా లైట్గా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ప్రస్తుత కాలంలో మీరు అనుభవిస్తున్న సమస్యల్లో ఇది కూడా ఒక సమస్య. ఇంకోటి ఏంటంటే ఎక్కువ స్ట్రైన్ అయిపోతూ ఉన్నారు. చీటికి మాటికి కొంచెం కోపం ఎక్కువగా వచ్చేస్తూ ఉండటం, ఏదైనా కానీ ఎవరి గురించి అయినా కానీ నేను వదిలేసేయాలి, నేను ఇంకా పట్టించుకోకూడదు, వీరి గురించి అనవసరంగా ఆలోచిస్తున్నానే అని చెప్పి వాళ్ళ గురించి వదిలేసేద్దాం అని చెప్పి అనుకుంటారు. మళ్ళీ తిరిగి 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 మళ్ళీ అదే మైండ్లోకి వస్తుంది. మళ్ళీ వదిలేసేద్దామా అనుకుంటారు. మళ్ళీ తిరిగి మళ్ళీ అదే మైండ్లోకి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మెదడుకి స్ట్రెస్ గురవుతోంది. ఇక్కడ వదిలేయాలి అనుకుంటున్నారు, వదలలేకపోతున్నారు. ఈ వదిలేయటమా వద్దా అనే దాని మధ్యలో మీ మనసు నలిగిపోతుంది చూడండి, మామూలుగా నలగట్లేదు. మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక వ్యక్తినైనా ఒక విషయాన్నైనా దేని గురించైనా కానీ వదిలేయాలి అనుకున్నప్పుడు వదిలి పడేయండి అంతే. మళ్ళీ తిరిగి తిరిగి దాని దగ్గరకు వెనక్కి వెళ్ళటం వల్ల ఉపయోగం ఏంటి? ఇక మీరు వదిలేయాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం మీద మీరు స్టాండ్ తీసుకోకపోతే, మీరు దాని దగ్గర నిలబడకపోతే, మీ మనసు మీరు చెప్పిన మాట వినకపోతే, మీ కంట్రోల్లో ఉండకపోతే, మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోలేకపోతే ఇక మీరు ఎవరిని కంట్రోల్ చేయగలుగుతారు? మీ పిల్లల్ని కంట్రోల్ చేయగలుగుతారా? మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయగలుగుతారా? మీ యొక్క వృత్తిని మీరు కంట్రోల్ పెట్టుకోగలుగుతారా? ఏదైనా కానీ మొదట మిమ్మల్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇక ఆలోచన వద్దు అనుకున్నప్పుడు దాన్ని తీసి పడేయండి, దాని గురించి ఆలోచించకండి. అది ఎంత పెద్ద విషయమైనా, అవతల వ్యక్తులు ఎంత దగ్గరోళ్ళు అయినా, లేదంటే ఆ వ్యక్తులు ఎంత పెద్ద తోపులైనా కానీ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వారి వల్ల మీ మనసు బాధ కలుగుతోంది, వారి వల్ల మీకు ఏదైనా నష్టం జరుగుతోందో, వారి వల్ల మీకు ఏదైనా అవమానాలు జరిగాయా, వారిని తీసి పడేయండి. ఎందుకు? వాళ్ళు మీకు అంత ఇంపార్టెంట్ పర్సన్స్ అయితే కాదు కదా. ఎందుకంటే ఇక్కడ మీ మనసు అంత ఇంపార్టెంట్ పర్సన్స్ అయితే మీ మనసు వాళ్ళని వదిలేయమని చెప్పదు కదా. పదే పదే కోరుకుంటుంది అంటే అక్కడ ఏదో మీకు అసౌకర్యంగా ఉంది కదా, అంత ముఖ్యమైన వ్యక్తులు కాదనే కదా అర్థము. ఈ విషయం అర్థం చేసుకోవాలి కదా. ఇక్కడ మీకంటే ఎక్కువైతే వాళ్ళేం కాదు కదా. వారిని లైట్ తీసుకుంటే మీ జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు, ప్రశాంతంగా ఉంటారు. ఈ వదలనా వద్దా, ఉంచుకోవాలా వద్దా, ఐదో కన్ఫ్యూజన్ తొలగిపోతుంది కదా. ఇక ముఖ్యంగా ధనుసు రాశి వారు ఇప్పుడు ప్రస్తుత కాలంలో గురుబలం కూడా కొంచెం తగ్గటం వల్ల చేస్తున్న పనుల్లో ఆశించినంత ఫలితాలు రాక ఇటు ఉద్యోగాలు చేసే వాళ్ళకైనా, ఏదైనా వృత్తి పనులు చేసుకునే వాళ్ళకైనా, బిజినెస్లు చేసుకునే వాళ్ళకైనా, ఎవరికైనా ఇక్కడ ఉదాహరణకి చెప్పాలి అంటే ఒక టార్గెట్ 50,000 పెట్టుకున్నారనుకోండి, మీరు మంత్లీ ఒక 50,000 సంపాదించుకోవాలనుకుంటున్నారు, కానీ కష్టపడుతున్నారు, కానీ 30,000 వస్తున్నాయి, మీకు 50,000 రావట్లేదు, అయ్యో అవి రాలేదే అని చెప్పి దాని గురించి మళ్ళీ ఓవర్గా బాధపడిపోతూ ఉండటం. కాబట్టి మీ టార్గెట్ని, ఆ టార్గెట్ని రీచ్ అవ్వలేకపోవటానికి కారణం కూడా కొంచెం గురుబలం తగ్గటం. ఇప్పుడు మీకు ఆ గురుబలం పెరగాలి అంటే ఏం చెయ్యాలి అనేది కూడా ఇక్కడ చెప్తాను. ఇంకొకటి ఏంటంటే కనుక మీ మీద నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. చిన్న చిన్న వాటికి కూడా మీకు కోపం రావటానికి కారణం ఆ నరదృష్టే. ఎక్కువగా పని చేస్తున్నప్పుడు అలసిపోవటానికి కారణం కూడా నరదృష్టే. ఈ మధ్య చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, దానికి కూడా ఆ నరదృష్టే కారణం. కుటుంబంలో కొన్ని రకాలైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలకి ఆరోగ్యం సరిగ్గా అనుకూలించకపోవటం, ఈ యొక్క కుటుంబ వాతావరణం కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉండటం, ఇవన్నీ కూడా నరదృష్టి వల్లే జరుగుతున్నాయి. మరి ఆ నరదృష్టి తొలగించుకోవాలంటే ఏం చెయ్యాలి అనేది కూడా చెప్తాను. ఎప్పుడైనా కానీ నరుల దృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అంటారు కదా, వెయ్యగా వెయ్యగా ఒక రాయినా తగులుతుంది అన్నట్టుగా అనగా అనగా ఒక మాటైనా ఖచ్చితంగా తగులుతుంది కదా. కాబట్టి ఆ యొక్క నరదృష్టి పోవాలి అంటే ఏం చెయ్యాలి అనేది కూడా నేను చెప్తాను. అయితే వీడియోని స్కిప్ చేయొద్దు. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ ఆ కష్టాల నుంచి మీరు బయటపడే మార్గాలు ఇవి. అంతేకాకుండా ముఖ్యంగా మీకు గురుబలం పెంచుకోవటానికి ఇక ముఖ్యంగా అన్నిటికంటే నేను చెప్పింది ఒక్కరి దగ్గర మాత్రం అవమానం జరగబోతోంది అని చెప్పాను కదా. ఆ అవమానం ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను వినండి. మీకు మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒక వ్యక్తి దగ్గర అవమానం పడబోతున్నారు. అసలు మీకు ఇది జరుగుతుంది అని కూడా తెలియదు, కానీ అనుకోని పరిస్థితుల్లో కొంచెం మొహమాటం అనేది అడ్డుపడటం వల్ల ఎప్పుడైనా కానీ మీ దగ్గర ఉన్న వీక్నెస్ ఏంటి అంటే, ఒకళ్ళు మిమ్మల్ని ఏదైనా అంటున్నప్పుడు వాళ్ళకి వెంటనే సమాధానం చెప్పలేరు, మొహం మీద చాచి పెట్టి కొట్టినట్టు సమాధానం చెప్పలేరు. ఆ తర్వాత ఆ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పూర్తిగా దాని గురించి ఆలోచించుకుని నన్ను వాళ్ళు ఈ మాట అన్నారు, ఆ టైంలో నేను వారిని ఈ మాట అని ఉంటే బాగుండేది కదా, నేను వారిని అనలేకపోయానే, ఆ టైంలో అనేస్తే పోయేది కదా, ఈసారి ఛాన్స్ వచ్చినప్పుడు అంటాను, వాళ్ళని అసలు ఊరుకునే ప్రసక్తే లేదు. ఇలా ఇంటికి వచ్చాక మీ లెక్కాచారాలు మీ ఆలోచనలు ఎలా ఉంటాయి? అక్కడేదో వాళ్ళు అన్నప్పుడు తిరగబడి ఒక మాట మొహం మీద పగలగొట్టినట్టు అనేసి వాళ్ళు అన్నది తప్పు అన్నట్టు వాళ్ళకి చెప్పేస్తే అయిపోతుంది కదా, అక్కడ వదిలేస్తారు. అక్కడ మీ మైండ్ పనిచేయదు కాసేపు, కానీ అక్కడ మీకు అవమానం జరిగిపోతుంది. ఇంటికి వస్తారు, అక్కడ 10 మంది ఉన్నారు, 10 మంది 10 రకాలుగా అనుకుని ఉంటారు కదా, 10 మంది నవ్వారు కదా, కానీ నేను అక్కడ చెప్పేస్తే సరిపోయేది కదా అని చెప్పకుండా వాళ్ళు ఏదో అంటే మీ దగ్గర తప్పో పొరపాటో ఉన్నట్టు వాళ్ళు అక్కడ మాట్లాడి నిరూపిస్తే మీరు అది నా దగ్గర లేదు అని మీరు ప్రూవ్ చేసుకొని రావటం పోయి దాన్ని వాళ్ళు వేసిన నింద ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఎక్కడ బాధపడతారు తీరిగ్గా, మనశ్శాంతి ఉండదు, వారం 10 రోజులు మనశ్శాంతి ఉండదు, ఏం చెయ్యాలో అర్థం కాదు. మీకు అవమానం జరిగిపోతుంది అని మీకు అవమానం జరిగిపోయింది, అక్కడే మీరు ఆ పాయింట్ దగ్గర మీరు ఆ మాటకి సమాధానం చెప్పేసి వచ్చేస్తే అక్కడ నుంచి అయిపోతుంది, ఆ మాటకు మాట చెల్లైపోతుంది. కానీ మీరు అది అక్కడ బాకీ పెట్టుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఫీల్ అయిపోతారు చూడండి, మానసికంగా తెగ కుంగిపోతారు. అది మీ యొక్క జీవితంలో చాలాసార్లు జరిగింది, ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరుగుతుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది. అది కూడా మీ యొక్క బంధువుల మధ్యలో ఒక ఫంక్షన్లో ఒక అవమానం అనేది మిమ్మల్ని నలుగురి ఎదుట ఒక స్త్రీ చేయబోతోంది. అది ఏ అవమానం అన్నది ఏదైనా కానివ్వండి, ఒక ఏ విషయంలోనైనా మనకు తెలుసు, మన ఫ్రెండ్స్ కలిసిన ఒక ఫంక్షన్ అన్నా ఒక పార్టీ అన్నా నలుగురు మనుషులు గుంపు కలిసినప్పుడు ఒక మనిషిని టార్గెట్ చేసి ఆ వ్యక్తి మీద జోకులు వేయటమో, వారిలో ఉండే బలహీనతల గురించి చెప్పటమో, నవ్వటమో, ఇలా అవమానపరచటమో, చుట్టూ ఉన్న వాళ్ళు నవ్వి ఎంటర్టైన్ అవ్వటం అన్నది మనం చూస్తూనే ఉంటాం. ఈసారి అలా మీరు కాబోతున్నారు, జాగ్రత్త. ఆ యొక్క అవమానం మీకు జరగబోతోంది అని చెప్పి ముందుగానే నేను చెప్పాను కాబట్టి మీరు ఆ యొక్క మాటలు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మీకు వారికి మధ్య డిస్కషన్ ఏదైతే జరగవచ్చు అని చెప్పి మీరు ఒక ముందు ఆలోచన చేసి ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు. దాన్ని బట్టి వారు మిమ్మల్ని అంటున్నప్పుడు దానికి కరెక్ట్గా వారు నోరు మూసే విధంగా సమాధానం చెప్పేయడాన్ని ముందుగానే ఆలోచించి పెట్టుకోండి. ఇదైతే జరగాలి. ఎందుకంటే అవమానం జరిగితే మీకు సమాధానం చెప్పాలి. మీరు జరగటం అయితే జరుగుతుంది, కానీ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు చూసారా, ఆ చెప్పు దెబ్బ అనేది మీ మాటతో బదులు ఇవ్వటంతో మిమ్మల్ని ఏదో వాళ్ళు అవమానపరచాలి అని చెప్పి అనుకుని అదే ప్లేస్లో తిరిగి వాళ్లే అవమానం పొందుతారు, తల వంచుకుంటారు. ఇది జరుగుతుందండి. ఒక ఫంక్షన్లో జరుగుతుంది గుర్తుంచుకోండి, నలుగురు కలిసినప్పుడు జరుగుతుంది గుర్తుంచుకోండి. ఇక మీకు కలిసి వచ్చే మూడు అదృష్టాలు ఏంటంటే కనుక, మొట్టమొదటిది వచ్చే మీకు నేను ఇందాక చెప్పాను కదా, మీ ఎక్స్పెక్టేషన్స్కి ఏదైతే ఒక 50,000 రీచ్ అవ్వాలి అనుకుంటున్నారు, 30,000 సంపాదిస్తున్నారు అని చెప్పి, అది ఇప్పుడు ఏదైతే డిసెంబర్ స్టార్టింగ్ ఇక న్యూ ఇయర్ నుంచి అయితే మీ దశ తిరిగిపోతుంది. మీరు చేసే పనులు బాగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం అయితే కలిసి రాబోతోంది. ఇది మొదటి అదృష్టం. మీరు చేసే వృత్తి నుంచే ఈ లాభం రాబోతోంది. ఖచ్చితంగా లాభం అయితే వస్తుంది. కాకపోతే కష్టపడాలి, స్ట్రెస్ లేకుండా తెలివితో కష్టపడండి. ఇక రెండవ అదృష్టం ఏంటంటే, మీరు ఏదైతే మాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, దీనివల్ల మేము చాలా బాధపడుతున్నాము, చాలా సఫర్ అవుతున్నాము, ఒకరోజు గడవాలి అంటేనే మాకు కష్టంగా ఉంది అనిపిస్తుంది. అది తలనొప్పి కావచ్చు, మైగ్రేన్ కావచ్చు, లేదంటే ఎలర్జీ సమస్య కావచ్చు, ఆడవాళ్ళలో గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ ఇలా కావచ్చు, మగవాళ్ళలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అయినా కానివ్వండి, ఆ సమస్యలు కూడా మీకు ఈ యొక్క కొత్త సంవత్సరం అంతా కూడా పూర్తిగా క్లియర్ అవుతాయి. అంటే సమస్య చిన్నదే, కానీ అది భరించే వాళ్ళకు తెలుస్తుంది. అందులోనూ మీరు ఓవర్ థింకింగ్ చేయటంలో నెంబర్ 1లో మీరున్నారు. మీకు ఇలాంటి వస్తే ఇంకా చెప్ప సాధ్యమా? అయితే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారు కదా, ఆ ఆరోగ్యం మీకు వస్తుంది. ఇంకంతకు మించిన అదృష్టం మీ జీవితంలో ఇంకొకటి ఉండదు. ఇక మూడవ అదృష్టం, మీ యొక్క పిల్లల నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో, మా పిల్లలు మంచిగా చదువుకోవాలి, బుద్ధిగా ఉండాలి, చెప్పిన మాట వినాలి, నలుగురిలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, ఏ చెడ్డ పనులు చేయకూడదు, ఏ చెడ్డ అలవాట్లు వాళ్ళకు రాకూడదు, వాళ్ళకు మంచి పేరు ఉండాలి అని చెప్పి ఏదైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో ఆ పిల్లలు దానికి తగ్గట్టుగా నడుచుకుంటారు. ఇది మీరు వారి యొక్క పనులు చూసి మీలో ఒక సంతోషకరమైన మార్పు, ఒక ఆనందం, చెప్పుకోలేనటువంటి ఒక సంతోషం అనేది మీకు తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు. ఇది మూడవ సంతోషం. ఈ యొక్క మూడు అయితే మీకు ఈ యొక్క నవంబరు ఎండింగు, డిసెంబరు, జనవరి నుంచి మొదలవుతాయి. న్యూ ఇయర్ చాలా బాగుండబోతోంది, ఖచ్చితంగా జరుగుతాయని గుర్తుంచుకోండి. ఇక మీకు గురుబలం పెరగటం కోసం ఏం చేస్తారంటే కనుక, మొట్టమొదట గురుబలం పెంచుకోవటం కోసం ఏదైనా కానీ మీరు బాబా గుడికి కానీ, రాఘవేంద్ర స్వామి గుడికి కానీ, లేదా దత్తాత్రేయ స్వామి గుడికి కానీ మీరు వెళ్ళండి. అక్కడ గుడిలో దుని ఉంటుంది. ఆ యొక్క దునిలో ఒక కొబ్బరికాయ, ఎండిపోయిన కొబ్బరికాయను అందులో దునిలో వేయండి. గుడి బయట అమ్ముతూ ఉంటారు. మీకు గురుబలం పెరగటం కోసం, మీకున్నటువంటి శని దోషాలు తగ్గటం కోసం, మీ మీద ఉండే నరదృష్టి అనేది పూర్తిగా పోవటం కోసం ఆ కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయను ఏం చేస్తారు అంటే ఆ కాలే దునిలో పడేయండి. దీనివల్ల గురుబలం పెరుగుతుంది, నరదృష్టి తగ్గుతుంది. అంతేకాకుండా అక్కడ గురువుకి పసుపు పువ్వులను సమర్పించండి, పసుపు రంగు క్లాత్ని సమర్పించండి, పసుపు రంగు అరటి పళ్ళను సమర్పించండి, పసుపు రంగు స్వీట్లను సమర్పించండి. అలాగే ప్రతిరోజు కూడా కొద్దిగా పసుపుని ఒక చుక్క పాలతో పేస్ట్లా కలిపి నుదుటిన ధరించండి. మీ బొడ్డు చుట్టూ రాసుకోండి. గురుబలం అమాంతంగా పెరిగిపోతుంది. ఇది ఖచ్చితంగా చేశారు అంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఇది చేసిన తర్వాత చాలా రకాలుగా మంచి మార్పులు జరుగుతాయి. ఇక ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఏం చేస్తారు అంటే కొంచెం ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. ఉప్పుతో తీసుకోవటం కాదు, నిప్పుతో కూడా తీసుకోండి. ఎలా నిప్పుతో ఎలా తీసుకుంటాము అంటే ఒక ప్రమిద తీసుకోండి. ఆ ప్రమిదలో 2-3 కర్పూరపు బిళ్ళలు వేయండి, లేదా ముద్ద కర్పూరం ఉంటే ముద్ద కర్పూరాన్ని పెట్టండి. ఆ కర్పూరాన్ని వెలిగించండి. అది వెలిగించిన తర్వాత మీరు తీసుకోవటం కుదరదు కాబట్టి మీకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత ఆ హారతి ఈ కర్పూరం వెలిగించిన తర్వాత కొంచెం దూరంగా నిలబడి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు, కింద నుంచి పైకి 3 సార్లు ఇలా తిప్పేసి ఆ యొక్క కాలే అగ్నిని, ఆ అగ్నితోటి మీరు దిష్టి తీసుకోవటం వల్ల ఇంట్లో వాళ్ళైనా కానివ్వండి, బయట వాళ్ళైనా కానివ్వండి, ఎవరైతే మీ మీద వాళ్ళ కళ్ళు ఉంటాయో, ఎంతసేపు కూడా మీ గురించి మాట్లాడుకుంటూ మీ మీద ఏడుస్తూ ఉంటారో వాళ్ళ దృష్టి కూడా తొలగిపోతుంది. ఆ నరదృష్టి అంతా కూడా పూర్తిగా భస్మం అయిపోతుంది. కాబట్టి కర్పూరం అంటే మనకు తెలుసు ఎంత పవిత్రమైనదో, అంత చెడుని తీసేస్తుంది. ఈ చిన్న పని అయితే తప్పకుండా చేసుకోండి. ప్రతి అమావాస్యకు కూడా బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసుకోండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైనా కానీ రావి చెట్టు కింద కుదిరినప్పుడు శనివారం పూట ఆవినేతి దీపారాధన చేయండి. దీనివల్ల మీకు గ్రహ దోషాలు, జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఏదైనా ఒక శనివారం రోజు శనేశ్వర గుడికి వెళ్ళి శనేశ్వరుడికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని నైవేద్యంగా సమర్పించి నానబెట్టిన శనగలు ఒక రాత్రి ముందు తెల్లవారుజామున వాటిని ఉడకబెట్టి ఆ శనగలను శివాలయంలో ప్రసాదంగా పంచిపెట్టండి. అమావాస్య రోజు కానీ శనివారం రోజు కానీ ఈ విధంగా చేయటం వల్ల మీకున్నటువంటి శని దోషాలు చాలా వరకు తగ్గిపోతాయి. జీవితంలోకి అదృష్టం అనేది వస్తుంది. సమస్యలన్నీ తీరిపోతాయి. మీ లైఫ్ అయితే చాలా బాగుంటుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.